ఇటు అన్న. అన్న ఒక సైడ్కి ఉన్నారు.
అవునవునవును.
ఇవన్నీ చేశాను సార్. చుట్టాలైనా పిల్లలు కూడా వాళ్ళకి ఏమీ తెలియదు సార్. ఇప్పుడు నాన్న అని చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేని సిచ్యువేషన్ ఉన్నారు. చనిపోయడం కూడా అర్థం అవ్వట్లేదు వాళ్ళకి.
ఆయన అంతా కాలిపోయి అంత కుమ్మిలిపోతున్నా కూడా ఆయన మా గురించి కూడా ఇంత ఆలోచించలేదు. ఆయన ఉట్టి మాట ఒక్కటి బీసీ అన్న మాట తప్ప వేరే మాట మాట్లాడట్లేదు.
నేను కూడా అడిగాను సార్, నా సొంత అన్న కాబట్టి నేను కూడా అడిగాను దగ్గర ఉండి, నాకు డౌట్ వచ్చి నేను కూడా అడిగాను, ఎవరైనా చెప్పారా, ఏమైనా చేశారా, ఏంది సార్ ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ సిచ్యువేషన్ ఇలా ఉంది, మొత్తం కాలిపోయి ఉన్నావు, బయటనేమో మీడియా వాళ్ళు లొల్లి లొల్లి ఉంది, అసలు నాకేం అర్థం అవ్వట్లేదు, ఏం చేస్తున్నావు అంటే నన్ను బీసీ బిడ్డ అంటారా అనుకుంటా, నీకేం తెలియదురా, నువ్వు పోయి నుంచి నన్ను బీసీ బిడ్డ అంటారు నువ్వు అనుకుంటా నాకేదో చెప్తున్నాడు సార్.
సైలెంట్ అమ్మ, మా ఆఫీసులో ఉన్నారు, కిరాయికి ఉన్నారు కదా, సైలెంట్ పోతుంటే వస్తుండే.
ఇంతకు ముందు ఇక్కడ సిరిసిల్ల దగ్గర సిద్దిపేట దగ్గర ఉండే వాళ్ళం సార్ మా మమ్మీ వాళ్ళు కూడా ఉన్నప్పుడు. అక్కడ బద్నపల్లి దగ్గర textile park అక్కడ లోపల బద్నపల్లి స్టేజ్ దగ్గర లోపల ఉండేవాళ్ళం.
Inter caste marriage, love marriage చేసుకున్నారు.
వదిన వాళ్ళు ముదిరాజులు సార్, వదిన వాళ్ళు మేము గోల్డ్ స్మిత్ హౌస్లో ఉన్నాము.
మేము ముదిరాజు
సో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయింది సార్ వీళ్ళది. సో ఎవ్రీడే చెప్తుండే అంటే ఇలా చారీలో శ్రీకాంత్ చారి ఇలా చేసుకున్నాడు, తెలంగాణ వచ్చింది. ఇప్పుడు కూడా ఆ వీడియోలు అవన్నీ చూడడము డైలీ ఈ బీసీ ఉద్యమాలు ఏమో వీడియోలు చూస్తుంది సార్. చెప్తుండే అంటే ఇంట్లో, కానీ ఇలా చేసుకొని ఇతను ఒక ముందడుగు వేసి ఇలా ఏమో చేయడము అనేది మేము ఎప్పుడు అనుకోలేదు సార్. ఎందుకంటే ఏం పాలిటిక్స్లో ఏమున్నాను సార్, నేను
ప్రతి ఒక్క పార్టీ వాళ్ళ గురించి చూస్తుండే, వీడియోస్ చూస్తూ ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అని నాతో చెప్తూ ఉండేవాడు సార్. ఆయన ఇంత పని చేసి పోతాడని అనుకోలేదు సార్ మేము. అసలుకి మా పిల్లల్ని కూడా మా ముఖాలు కూడా చూడకుండా ఇది చేసేసినారు సార్ అసలుకి.
పోలీసు కూడా రాకుంటుంది. ఆయన డ్యూటీ చేసుకుంటున్నాను.
నేను మీరు ఎంపీ వెళ్ళేటప్పుడు నేను శ్రీశైలం పోతే మీ ఇద్దరు ఫోటో కూడా ఉంది సార్ నా దగ్గర. నేను వచ్చాను మీ ఎంపీ ఎలక్షన్స్లో, నేను కూడా శ్రీశైలం తరఫు నుంచి నేను కూడా తిరిగాను మీతో, ఫొటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర. నేను ఒక్కనే అనుకున్నాను శ్రీశైలం వెళ్తాను తిరుగుతాను, కానీ మా అన్నకి ఏం తెలియకుండా కానీ ఆయన సడన్గా ఆయనే ఇలా చేసుకున్నాడు బీసీ ఉద్యమం ఇదని.
మీ అన్న వాళ్ళు ఉన్నారా అమ్మ?
అమ్మ మొన్న 3 నెలల కింద మా అమ్మ చనిపోయింది సార్. అమ్మ ఒకతే ఉండే, నాన్న లేడు, ఆమె కూడా చనిపోయింది.
అన్నదమ్ములు ఉన్నారా మీకు?
ఒక అన్న ఉన్నాడు సార్ అంతే. ఆయన బతుకు ఆయన బతుకుతాడు సార్ మా దగ్గర.
ఎక్కడ?
ఆయన మమ్మీ దగ్గర ఉండే ఎన్ని రోజులు ఇప్పుడు అక్కడ బయట ఉంటున్నాడు.
అంత బాగా ఇంత
ఊర్లో కూడా ఏం లేదంట సార్.
ఏం లేదు.
మీది ప్రాపర్ ఎక్కడ
ఇదే మధ్య
ఏదైనా.
ఊరు?
సంగారెడ్డి దగ్గర పోచారం అనే విలేజ్ సార్, సింగూరు డ్యామ్ దగ్గర, పుల్కల్ మండలం.
పులకల్ మండలం.
2009లో నాన్న చనిపోయినప్పుడు ఇక మేము ఇక్కడ షిఫ్ట్ అయిపోయాం సార్, ఇక్కడికి వచ్చేసాం.
గవర్నమెంట్ మంత్రి ఏం ప్రామిస్ చేసిపోయింది?
అదే సార్, పిల్లలకి ఇట్లా చెప్పి చూస్తాము, మీరేం దిగులు పడకండి, పిల్లలకి ఏదైనా చేస్తాము, చదివిపిస్తాము, ఆ డబల్ బెడ్రూమ్ వచ్చేలాగా చేస్తాము ఇలా అని చెప్పారు సార్. మేము ఇద్దరం ఉండే సార్, అన్న నేను. ఇప్పుడు నేను ఒక్కడిని అయిపోయాను, ఈ ఇంటి బాధ్యత మొత్తం నా మీద వేసి వెళ్ళిపోయాడు సార్.
ఇప్పుడు నాకు కూడా చేత కాకుండా ఉంది సార్. నేను ఎన్ని రోజులు బతుకుతానో తెలియదు, కానీ పిల్లలకు చూసేసరికి అయితే నాకైతే నేను చూసుకున్నంత శక్తి నాకు లేదు సార్.
కొద్దిగా వీడియో
మీరు ఏదన్నా ఆధారం చూపెట్టండి సార్.
సిద్ధార్థ్
పోలీసు వాళ్ళు కూడా ఆ రోజు వచ్చినప్పుడు బాడీ ఇమ్మీడియట్లీ తీసేయాలి తీసేయాలి అనేదే ఎక్కువ చేసారు. నైట్ ఇప్పుడు వెళ్ళిపోవాలి మీరు, ఇక్కడ ఉండొద్దు
చాలా ఇబ్బంది పడింది సార్ మా పాప.
నిన్న కూడా తొందర తొందర తీయాలి తీయాలి.
అది ఇది అని చెప్పేసి.
ఆ పాప అప్పటికి నాకు న్యాయం జరిగేదాకా తీయొద్దు అని అతను అడిగినా కూడా తర్వాత ఏమన్నా అంటే తర్వాత మాట్లాడదాం
రాత్రి 9 గంటలకు తీసేయాలంటారు. రాత్రి బాక్స్ పెడతా అంటే బాక్స్ పెడతా అంటారు. ఈయన టైట్ చేస్తారు రాత్రి.
ఇంటి ఓనర్ వాళ్ళు.
తీయండి అని.